Hi viewers, welcome back to Veerabhadra Realestate. మీరు చూస్తున్నారు, ఈరోజు మనము కుందనపల్లిలో ఒక two B H K independent house అండి. ఈ house one thirty square yard one thirty six square యార్డ్స్లో మంచి డిలక్స్ మోడల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ చూడడానికి వెళ్తున్నాము. మనం కీసర నుండి మనము Nagaram వెళ్ళే రూట్లో వెళ్తున్నాము present. So outer ring road flyover కింది నుండి వెళ్తున్నాము చూడండి. సో ఇది కీసరకు నుండి Nagaram వెళ్ళే రోడ్డు ప్రజెంట్ మనమున్నది. సో కీసర నుండి ఈ హౌస్ వచ్చేసి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే కుందనపల్లి విలేజ్లో ఉంటుందండి. ఇది కీసరకు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్కి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. పక్కనే గౌతమి జూనియర్ కాలేజ్ ఉంటుంది, వర్ధన్ కాలేజ్ కూడా ఉంటుంది. అలాగే మనకు వైజాగ్ ఆర్మీ అకాడమీ కాలేజ్ కూడా ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నేను కీసర వెళ్ళే రోడ్ నుండి లెఫ్ట్ టర్న్ అయ్యాను. ఈ రోడ్కి చాలా నియర్ బై ఉంటుంది. మీకు రూట్ చూపిస్తున్నాము. అండ్ ఈ సరౌండింగ్ ఏరియాస్ మనకు కుందనపల్లి, cheeryala, అలాగే మనకు Nagaram, రాంపల్లి ఈ ఏరియాస్ చాలా నియర్ బై ఉంటుంది. ఇది కుందనపల్లి విలేజ్ దగ్గర వస్తుందండి, విలేజ్లోనికి వస్తుంది. సో ఇక్కడ చూడండి, మనము కాలనీ రోడ్లో వెళ్తున్నాము రైట్ టర్న్ తీసుకొని. సో ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి front side twenty two and half, depth వచ్చేసి fifty four, total one thirty six square yards. చూడండి, హౌస్ దగ్గరికి వచ్చేస్తున్నాము. సో ముందుకెళ్ళి రైట్ తిరిగితే హౌస్ వచ్చేస్తుంది మనకు. సో మంచి కాలనీలో ఉంటుంది. కాలనీ కూడా చాలా పెద్ద రోడ్లు ఉన్నాయి చూడండి. మనకు లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. Outer ring road just walkable distance అండి. అలాగే Nagaram మెయిన్ రోడ్ కూడా వాకింగ్ వాకబుల్ డిస్టెన్స్. ఎదురుగా కనిపించేది గౌతమి జూనియర్ కాలేజ్, దాని ఆపోజిట్లో Nagaram వెళ్ళే రోడ్లో ఉంటుంది ఫ్రంట్ సైడు. సో ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం అనుకున్న హౌస్ దగ్గరికి వచ్చేస్తాము. ఈ హౌస్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మనకు ఈ హౌస్కి వచ్చేసి భారతీ సిమెంటు కంప్లీట్గా కాళేశ్వరంది శాండు, అలాగే మనకు కరీంనగర్ బ్రిక్స్ యూజ్ చేయడం జరిగింది. ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. డ్రైనేజ్ కూడా వచ్చేసింది, కరెంట్ ఎలక్ట్రిసిటీ కూడా వచ్చేసింది. మంచి ఇంజనీరింగ్ ప్లాన్తో డిజైన్ చేశారండి హౌస్. చూడండి, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. అండ్ వీళ్ళకి అర్జెంట్ సేల్ ఉందండి. రెడీ టు మూవ్ ఉంది ప్రజెంట్ ఈ హౌస్. మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మంచిగా టైల్స్ యూజ్ చేశారు ఫ్లోర్లో. Double bedroom, hall, kitchen. Front side twenty two and half, depth వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫోర్ ఫీట్స్. హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది master bedroom with attached bathroom. మంచి క్వాలిటీ టైల్స్, ఇటాలియన్ టైల్స్ కూడా యూజ్ చేశారు. ఫ్లో మనకు సీలింగ్ కూడా మంచి క్వాలిటీ జిప్సమ్ సీలింగ్ యూజ్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ బె బెడ్రూమ్కి బాత్రూమ్ అండి. సో అర్జెంట్ సేల్ ఉంది. వీళ్ళు సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంతకుముందు సెవెంటీ ఫైవ్ చెప్పారు. సో వాళ్ళకి ఏంటంటే మనీ కొద్దిగా అర్జెంట్ అవసరం ఉండడం వల్ల సిక్స్టీన్ నైన్ సిక్స్టీ నైన్ ల్యాక్స్కే చెప్తున్నారు. ఈ ఏరియాలో అత్యంత తక్కువ ప్రైస్ అండి. మళ్ళీ క్వాలిటీ కన్స్ట్రక్షన్ హౌస్. ఇంత క్వాలిటీతో ఏ హౌస్ కన్స్ట్రక్షన్ చేయలేదు. కంప్లీట్గా యాజ్ పర్ వాస్తు. ఇది కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. ఇంటి చుట్టూరా మనకు గల్లీ కూడా ప్రొవైడ్ చేయబడింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు రెడీ టు మూవ్ ఉంది. లైట్స్ కూడా ఫిక్స్ చేసి ఇస్తారు. ఇది ఇటాలియన్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. హౌస్ మాత్రం చాలా బాగుందండి. హాలు కూడా చాలా స్పేషియస్గా ఉంది, పొడుగ్గా ఉంది. రైట్ సైడ్లో ఓపెన్ కిచెన్, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా రావడం జరిగింది. హౌస్ మాత్రం one thirty six square yards, only sixty nine lakhs. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు ఫ్లోర్లో మన పార్కింగ్ ఏరియాలో అవుట్ సైడ్ వచ్చేసి టోటల్గా మంచి క్వాలిటీ గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. జయరాజ్ స్టీల్ వాడారు. చూడండి, ఇది సంపు. నార్త్ ఈస్ట్ కార్నర్లో బోరు. ఇక్కడ చూడండి, మనకు సౌత్ సైడ్ కూడా గల్లీ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ వాస్తు ఇంటి చుట్టూరా గల్లీ ప్రొవైడ్ చేశారు. హౌస్ మాత్రం బాగుందండి. సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Outer రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది, three to four hundred meter డిస్టెన్స్లో. కీసర టెంపుల్ కూడా ఒక five to five kilometer four kilometer డిస్టెన్స్లో ఉంటుంది. చూడండి, మనం స్టెప్స్ కూడా చూపిస్తున్నాము. స్టెప్స్ కూడా చాలా స్పేషియస్గా డూప్లెక్స్ మోడల్లో వేస వేయడం జరిగింది. మనకు పిల్లర్స్ కూడా ఒక సిక్స్టీన్ వరకు యూజ్ చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షను. ఇంత క్వాలిటీతో ఎవరు కన్స్ట్రక్షన్ చేయరండి. యాక్చువల్గా వాళ్ళే ఉందామని ప్లాన్ చేసుకొని కన్స్ట్రక్షన్ చేశారు. అర్జెంటుగా వాళ్ళకు ఒక ల్యాండ్ సేల్కు రావడం వల్ల ఇది సేల్ చేస్తున్నారు. జస్ట్ సిక్స్టీ నైన్ ల్యాక్సే చెప్తున్నారండి. ఎదురుగా గౌతమి జూనియర్ కాలేజ్, వర్ధన్ కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. Thank you for watching Veerabhadra.